అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజైతే ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఇంకా ఈరోజు టాపిక్ ఏంటంటే చెప్తానండి. మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Akhil Parveen vlogs అని ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్ అయితే. ఇంకా ఈ రోజైతే మా బుడ్డోడి కోసం అయితే ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వాడి కోసం ఆర్డర్ పెట్టాలని. ఇంకా అదేమో కాదండి, బట్టలు అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా స్కూల్కి వెళ్ళడానికి అయితే చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఆర్డర్ అయితే పెట్టాను. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసరికి అయితే సమ్మర్ సీజన్ కదా, ఇంకా వాళ్ళకైతే కొంచెం పల్సటి అయితే చాలా బాగుంటాయి. మందంగా ఉన్న అంత ఏం బాగోవండి. చూడండి, దీనిలో అయితే 5 వచ్చినాయి అండి. 5 కూడా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ ఉంది. ఇంకా ఎలా ఉన్నాయో ఒకటి వీడియో తీసైతే చూపిస్తాను చూడండి. ఇంకా ఇది వచ్చి ఓపెన్ చేస్తున్నాను. దీని కాస్ట్ ఎంత ఉందో కూడా నేను చెప్తానండి. ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గానే చేశారు, చాలా బాగున్నాయి ప్యాకింగ్ కూడా. చూడండి, ఇది వచ్చేసరికి అయితే రెడ్ కలర్, ఇది కొంచెం ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి అయితే ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇది వైట్ కలర్, ఇది పింక్ కలర్. దీనికి లోపల పైనది కూడా ఉంటుందండి, అదే బనీన్ అండ్ ఇంకటి ఏదో ఉంటుంది కదా, బనీన్ కూడా ఉంది దీనికి. కిందది కూడా ఇచ్చారు షార్ట్ లాగా. చూడండి, పల్సగా బాగానే ఉంది నాకు చెప్పాలంటే ప్రొడక్ట్. ఈ పింక్ కలర్ మీద అండి, పింక్ కలర్ ఇది, పింక్ అండ్ బ్లాక్ దీని మీద చూడండి ఎంత బాగున్నాయో. చాలా మెత్తగా అండ్ పల్సగా కూడా ఉంది. ఇలానే ఉండాలి సమ్మర్ సీజన్లో పిల్లలకైతే. ఇది వచ్చేసరికి అయితే వైట్ కలరు. వైట్ అసలు మా బుడ్డోడికి అసలు ఆగదండి, ఏం చేస్తాం, వైట్ కలర్ కూడా వచ్చింది. కానీ డిజైన్ చాలా బాగుంది. వైట్కి అయితే ఇది మెరూన్ కలర్ ఇచ్చారు షార్టు. వైట్ కలర్ది చూడండి ఎంత బాగుందో. బంటి బంటి వచ్చాడు, షర్ట్ మీద బంటి వచ్చాడు చూడండి, వైట్ కలర్ది ఇది. ఇది వచ్చేసరికి అయితే లైట్ ఆరెంజ్ అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పిల్లలకి బట్టలు బుక్ చేయాలని, అస్సలు కుదరట్లేదు. ఈసారి అయితే ఎట్లయినా కుదిరింది, తీసుకున్నాను నేను. చూడండి, అట్టలు కూడా వేసి ఇచ్చారు, ఎందుకంటే మంచిగా కనిపించాలి కదా. ఇదిగోండి బనీన్ వచ్చేసరికి అయితే లైట్ ఆరెంజ్ అండ్ ఇక్కడ చూసారా ఎంత బాగుందో. దీని మీదకైతే షార్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ ఇచ్చారు, light green short, light green short ఇచ్చారు. ఇంకా 2 ఉన్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కూడా చాలా బాగుంది. మరీ అంత మందంగా అంటే ఏం లేవు, పల్సగానే ఉన్నాయి. మీషో కొంచెం మందంగా ఉన్నాయి ఉంటే కొంచెం పల్సగా కూడా ఉంటాయండి, ఏదైనా కాస్ట్ బట్టి ఉంటుంది.
ఎల్లో కలర్ అయితే అద్రిపోయిందండి, చాలా బాగుంది, గీతలు గీతలుగా. బ్లాక్ కలర్ వచ్చింది. ఇంకా దీని మీద కూడా బంటి ఉన్నాడు. నేనైతే బ్లాక్ కలర్ షార్ట్ అయితే ఇచ్చాడండి, చూడండి, బ్లాక్ కలర్ షార్ట్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి నా ఇష్టమైన రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. వీడియో చివరి దాకా చూడండి అండి, మీకు కూడా యూజ్ అవుతాయి మీ పిల్లలకైనా. వైట్ కలర్ భలే ఉందండి బాబు, అసలు చూడండి ఎంత బాగుందో. వైట్ కలర్ది షార్ట్ ఇచ్చాడు, దీని మీద డిజైన్స్ ఎంత బాగుందో. ఇది రెడ్ కలర్ది, నా ఫేవరెట్ కలర్ అని చెప్పాను కదా, ఇది బాగా నచ్చింది, అందుకని ఇవి చూసుకున్నాను. ఇది కొంచెం మందంగానే ఉంది, కొంచెం పలసగా ఉంది, ఒకటి ఒక్కో రకంగా ఉంది. మా బుడ్డోడు సైజ్ వచ్చేసరికి అయితే 4-5 అయితే తీసుకున్నాం. కొంచెం లాంగ్గా పెద్ద అయిన తర్వాత కూడా వేసుకోవడానికి అయితే బాగుంటుంది కదా, లాంగ్ తీసుకున్నామండి. మీకు నచ్చితే అయితే ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంకా కాస్ట్ వచ్చేసరికి అయితే ఇది 570 పడిందండి కాస్ట్ అయితే. ఇంకా 5 వచ్చినాయి అంటే పర్లేదు నాకు చెప్పాలంటే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లైవ్ అయితే పెడుతున్నాను, లైవ్కి అయితే వచ్చేయండి అండి. ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తేనే కదా మేము అలాంటి వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తారు. మీషో పర్లేదండి, కొన్ని కొన్నిసార్లు బాగోవు, కొన్ని కొన్ని బాగుంటాయి. అది కూడా మనం కాస్ట్ ఎక్కువ పెడితే అది ఏదైనా బాగుంటుంది, ఏ వస్తువైనా. మనం కాస్ట్ తక్కువగా పెట్టామనుకో అది కొంచెం అంతగా అయితే అనిపించదు. ఇంకా బుడ్డోడికైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు వేద్దామని చూస్తున్నాను, ఇంకా రేపటి నుంచి అయితే వెయ్యాలి. ఇంకా చూసాడు మా బుడ్డోడు అయితే, అమ్మ బాగుందమ్మా, చాలా బాగుందమ్మా అని అయితే చెప్తున్నారు మా బుడ్డోడు. ఇంకా ఓపెన్ చేసి అయితే ఈ రోజే వేద్దాం అనుకున్నాను, ఇంకా ఈ రోజు అయితే ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా రేపటి నుంచి అయితే వేస్తాను. ఇంకా నేను ఏది బుక్ చేసినా కానీ మీషోలో నుంచే బుక్ చేస్తానండి, నాకు నమ్మకం మీషో మీద చాలా బాగుంటాయని. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయమని చెప్పాను కదా. బాయ్ అండి, బాయ్ బాయ్.